ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తాడిపత్రిలో రౌడీలకు ఇటీవలే వార్నింగ్ ఇచ్చారు ASP Rohith. ఎవరైనా పోలీసుల జోలికొస్తే వాళ్ళ కాళ్లు విరగ్గొడతానన్నారు. తాడిపత్రిలో రౌడీయిజం చేయాలనుకుంటే ఉపేక్షించేది లేదు. అశాంతి, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు తమ తీరు మార్చుకోవాలి అంటూ ASP Rohith గట్టి వార్నింగ్ ఇచ్చారు.
Will not accept, we will not tolerate any act done by any rowdy which is illegal. So my clear warning to all rowdies in my limits or outside limit rowdies who are coming to Tadipatri, don't dare to commit any offense. And also don't try to intimidate or touch a person in uniform while on duty. I will make sure I will break your legs.
ఈ నేపథ్యంలో ASP Rohith తీరుపై విమర్శలు చేశారు జేసీ ప్రభాకర్ రెడ్డి. పోలీస్ అంటే బాస్ కాదు, ప్రజా సేవకుడు. ఇంటి దగ్గరికి వెళ్లినా ఏఎస్పీ సమాధానం చెప్పరా అంటూ నిలదీశారు. తుపాకీ తన దగ్గర కూడా ఉంది అన్నారు JC Prabhakar Reddy.
You think you are a boss? You are not a boss. You are a public servant. Bhadrat ఏదో పో, తొందరగా పో. But I not leave you. I'm going to file a case. Tomorrow you'll receive the bloody my this lawyer notice. వచ్చి ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏరా ఏం గొప్పరా నువ్వు, ఏం గొప్పరా నువ్వు? Give respect, give respect. తమాషా చేస్తావా నువ్వు? ఏం తమాషా చేస్తావు? You don't know how to talk, you don't know how to respect people. మీ ఇంటి ముందర వచ్చి పడుకుంటే జవాబు లేదా? ఎస్పీ గారు లేకబడ్డారా నీకు ఇంట్లో, మీ ఇంట్లో దూరిందో ఏం పోలీస్ అయితే నీకుంటే రివాల్వర్లు మాకున్నాయి. లైసెన్స్ అంటే ఏమే? To kill.